ఇది డెకరేటివ్ ఐటమ్ కదక్క, ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ముందు మనం డెకరేట్ చేసుకోవడానికి.
అవును, ఉర్లి ఐటమ్ బాగా సాలిడ్ అనమాట.
అక్క ఇన్ని కృష్ణుల అక్క, మొత్తం ఇంత కృష్ణ కలెక్షనా?
మన దగ్గర కృష్ణయ్యలేంటి, వినాయకుళ్ళు ఏంటి ఎక్స్క్లూజివ్గా ఇన్ని పీసెస్ అయితే డిస్ప్లేలో.
అవును, చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్.
చాలామంది నల్లగా అయిపోతున్నాయి అనేది ఒక కంప్లైంట్గా చెప్తారు. నల్లగా అయింది అంటే అది ప్యూర్ అన్నట్టు.
వెండి కలసాలు వస్తాయి కదా అష్టలక్ష్ములవి. సో ఇప్పుడు మనకి బ్రాస్లో వచ్చిందండి. కాస్ట్ ఐరన్ ప్యాన్స్ ఉన్నాయి.
ఇవి ప్రీ సీజనింగ్ అన్నీ.
ఇవి సో మీరు ఫస్ట్ ఇంట్రో చూడగానే మీకు అర్థమైపోయింది కదా, మనం సునీతాస్ హోమ్ డెకర్స్లో ఉన్నాము. టీటీహెచ్ మా సునీతక్క దగ్గర ఉన్నామన్నమాట. చాలా రోజుల తర్వాత వచ్చాం అనుకుంటున్నాం కానీ కుదరలేదు. ఆ అక్క
హాయ్ రా. మ్యాచింగ్ కొంచెం అయినట్టుంది.
అవునా, ఇది అయినా అవ్వకుండా మనం ఎప్పుడు మన టేస్ట్లు మ్యాచింగ్ అవుతాయి అక్క.
అంతే.
సో ఈరోజు సూపర్ ఆఫర్తో వచ్చాను. ఎప్పుడైనా సరే మనకి బ్రాస్ ఐటెంలో అక్క ఎప్పుడు ఇంత ఆఫర్ ఇవ్వడం అయితే నేను చూడలేదు, కానీ
అసలు షాప్ ఓపెనింగ్ కూడా మనం ఏమి డిస్కౌంట్ అనేది ఇప్పుడు ఇంతవరకు పెట్టలేదు. ఫర్ the first time ఇప్పుడు కూడా క్యాష్ డిస్కౌంట్ కాదు,
మనం ఏదైనా తీసుకోవచ్చు.
అది
సో ఆఫర్ అనేది అక్క ఛానల్లో పాటు మన ఛానల్లో చెప్తే ఇద్దరికి సబ్స్క్రైబర్స్కి రీచ్ అవుతుంది అని చెప్పేసి ఈ ఆఫర్ చెప్తున్నాం అనమాట. ఆఫర్ వచ్చేసి మీరు ఏది పర్చేస్ చేసినా సరే, ఇప్పుడు మీరు 1000 రూపీస్ పర్చేస్ చేశారనుకోండి, 100 రూపీస్ మీరు ఎక్స్ట్రా ఐటమ్ ఏది కావాలి అన్నా తీసుకోవచ్చు. అంటే ఓవరాల్గా మీకు 10% డిస్కౌంట్ వస్తుంది.
తీసుకోవచ్చు
సో మొత్తం మీరు చిన్న ఐటమ్ కొనుక్కున్నా పెద్ద ఐటమ్ కొనుక్కున్నా మీకు 10% డిస్కౌంట్. అది మటుకి మీకు కావాల్సిన ఎక్స్ట్రా ఐటమ్ ఏదైనా తీసుకోవాలి.
తీసుకోవచ్చు,
క్యాష్ డిస్కౌంట్ చేయరు, కానీ మీరు ఎక్స్ట్రాగా ఐటమ్ తీసుకోవచ్చు అనమాట.
కాంప్లిమెంటరీగా తీసుకోవచ్చు అంతే.
ఎస్, thanks giving కింద ఇలా హ్యాంగింగ్వి చాలా బాగున్నాయి చూడండి. ఇంట్లో మనకు పండగలు వచ్చినప్పుడు హ్యాంగ్ చేసుకోవడానికి ఇలా బ్రాస్ ఐటమ్స్ అండ్ పెద్ద కుందులు, చిన్న కుందులు. ఇక్కడైతే కుందుల కలెక్షన్ ఎప్పుడు చాలా ఉంటుంది కదా అక్క?
అవును, ఇక్కడ నుంచి
అవునా, ఇది డెకరేటివ్ ఐటమ్ కదక్క, ఇంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు ముందు మనం డెకరేట్ చేసుకోవడానికి.
అవును ఉర్లి ఐటమ్ బాగా సాలిడ్ అనమాట. ఇది ఈ కలెక్షన్ అయితే మాత్రం కొత్తగా యాడ్ అయింది, ఇది ఇంతకు ముందు లేదు మనం వీడియో చేసినప్పుడు. ఇది
అక్క ఇది యాంటిక్ ఫినిషా?
యాక్చువల్గా ఫినిష్ కాదు, డ్వాక్రా ఆర్ట్ అని చెప్పి ఈ ఆర్టే స్పెషల్.
అవును,
ఇది కొన్ని ఏరియాల్లో ట్రైబల్స్ చేస్తారనమాట. హ్యాండ్ మేడ్ మొత్తం అంతా కూడా ఇది హ్యాండ్ మేడ్. దీనికి ఎటువంటి మిషన్ పాలిషింగ్, బఫింగ్ అట్లా ఏం ఉండదు. ఏది చేసినా కూడా అంత హ్యాండ్ మేడ్. అందుకని ఫినిషింగ్ వైజ్ కానీ ఎక్కడ కూడా మనకి ఇట్లా ఉండదు, స్మూత్నెస్ ఉండదు.
స్మూత్నెస్ లేదు, కొంచెం రఫ్ ఫినిషింగ్.
కానీ చాలా హార్డ్ వర్క్. ఇది ఒకసారి కనుక చూసారు అంటే మేకింగ్ ఇంటర్నెట్లో చూసినా అర్థమవుతుంది, చాలా హార్డ్ వర్క్ అది తెలుసు.
ఇదంతా హ్యాండ్తో చేసిందంటండి.
ఈ ఆర్ట్ అంతా కొత్తది ఇక్కడ యాడ్ అయింది.
చాలా వెయిట్.
మంచి వెయిట్ ఉన్నాయి.
ఇంకా ఇప్పుడు
మళ్ళీ వచ్చారా అయ్యవారు? లాస్ట్ టైం వచ్చినప్పుడు లేరు, ఇప్పుడు రెండు వచ్చాయి.
లేరు, రెండు ఒకళ్ళు తీసుకుంటామంటే వచ్చినాయి అనమాట.
అంటే ఆర్డర్ ఉందా అక్క?
వాళ్ళకి రెండు కావాలి gifting purpose.
Okay okay.
So మళ్ళీ అది వెళ్ళి నాకు తెప్పించవచ్చు అని చెప్పి ఆపాము తేటం. ఇంక ఈ విగ్రహాలు తెలిసిందే కదా, ఇట్లా చిన్నవి లక్ష్మీ గణపతి విగ్రహాలు.
ఆ రోజు ఫస్ట్ టైం నేను అక్క దగ్గరికి వచ్చినప్పుడే వారాహి అమ్మ, ఆ రోజు నుండి మా ఇంటి అక్క అనగానే నాకు వారాహి అమ్మని, ఇంకా అమ్మని మా ఇంటికి ఇచ్చారు అనే ఫీల్ నాకు ఎప్పుడు. సో ఇక్కడ మనకి 1 ఇంచ్ ఐడిల్ దగ్గర నుండి మనకి ఎన్ని ఇంచెస్ ఉంటాయి అక్క?
అదిగో ఆయన
అంత పెద్ద సైజ్ వరకు ఉంటాయి అన్నమాట.
6 ఫీట్.
అండ్ ఇలా లోపలికి వెళ్ళే ముందు ఒక్కసారి తోరణాల గురించి చెప్పుకుందామండి. ఇక్కడైతే మనకి ఎంత చిన్న సైజ్ దగ్గర నుండి ఎక్స్క్లూజివ్గా ఉంటాయి.
ఎక్స్క్లూజివ్గా ఇవి ఇట్లా డిస్ప్లేలో ఓన్లీ మా దగ్గర మాత్రమే ఉంటాయని చెప్తా. ఈ క్వాలిటీ ఇవి
చాలా మంది పెట్టరు, ఎందుకంటే దుమ్ము పడతాయేమో, పాడైపోతాయేమో,
దుమ్ము పడతాయని అండ్ కాస్ట్లీ కూడా కదా,
కాస్ట్లీ కూడా, అందుకని పెట్టరు. కానీ అక్క అయితే అన్ని హ్యాంగ్ చేస్తుంది.
దానికి అంత స్టాక్ మెయింటైన్.
హ్యాంగ్ చేస్తేనే వాటి అందం తెలుస్తుంది కదా అక్క, గుమ్మానికి వేస్తే ఎలా ఉంటుందని.
అవును, అంటే మా దగ్గర ఉండవు కదా. ఇప్పుడు ఇవి చూస్తే మళ్ళీ రేపో ఎల్లుండో ఖాళీ అయిపోతాయి, మళ్ళీ ఇంకోటి కొత్తది వేస్తారు అట్లా.
ఇవి చాలా బాగున్నాయి, కొత్తగా వచ్చాయి ఇవి.
బంతిపూలు, బంతిపూలకి మల్లెపూలు వేసి గుచ్చినట్టుగా అనిపిస్తుంది చూడడానికి.
అవును. అండ్ ఎప్పుడు ముద్దబంతిలా కాకుండా ఇలా కొంచెం ఖాళీ ఖాళీగా ఇట్లా బాగుంది.
అవును
ఇవన్నీ మీరు హ్యాపీగా సర్ఫ్ వాష్ చేసుకోవచ్చు అండి.
అవును.
కొంచెం షాంపూ వేసేసి మామూలుగా చేసుకోవచ్చు. లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్క దగ్గర నేను చిన్న సెట్ తీసుకెళ్ళాను, బాగుంది. అలాంటి సెట్ తీసుకెళ్ళాను అనమాట. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో. అండ్ మామిడి తోరణాలు కూడా వచ్చినట్టున్నాయి.
200 ఇది.
200ఏనా?
ఇది 200. మెయిన్ ఏంటంటే ప్లాస్టిక్, ఇది క్లాత్, ప్లాస్టిక్ కూడా కాదు, క్లాతే. సో మనకేంటంటే కొంచెం నిండుగా కనిపిస్తుంది కదా, కళకళలాడుతూ ఉంటుంది గుమ్మం. వాస్తవంగా పచ్చిపూలే వేస్తాము పండగలకి, ఎలాగో పచ్చిపూలే వేస్తాము, పచ్చాకులే కడతాము.
అండ్ ఎప్పుడో ఒకసారి పండగలకి మనం మామిడాకులు వేస్తాం.
ఇవి ఏంటంటే డైలీకి అన్నట్టు.
ఇవి కూడా భలే ఉన్నాయండి, తామర మొగ్గలతో చేసినట్టుగా. ఇలా
ఇంకా
200 రూపీస్ నుండి మనకి 11,000 15,000 వరకు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇవైతే అసలు ఎప్పుడు ఎంత బాగుంటాయి. కొంచెం దుమ్ము పట్టగానే కొంచెం సర్ఫ్ వాష్ చేస్తే మటుకి మళ్ళీ ఇలా నార్మల్గా వచ్చేస్తాయి.
అసలు చాలా
అక్క ఇన్ని కృష్ణుల అక్క, మొత్తం ఇంత కృష్ణ కలెక్షనా?
ఇంకా మన దగ్గర కృష్ణయ్యలేంటి, వినాయకుళ్ళు ఏంటి ఎక్స్క్లూజివ్గా ఇన్ని పీసెస్ అయితే డిస్ప్లేలో
అవును, చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ నిజంగా.
నాకు తెలిసినంత మట్టుకి ఎక్కడ ఉండకపోవచ్చు. ఇంకా
అందరు ఇన్ని కృష్ణులు ఉన్నారు మీ ఇంట్లో. అందరి దగ్గర యాక్చువల్లీ ఒక కృష్ణుడు ఉండి ఓ వందల గోపికలు ఉంటారు.
<laughs>
అక్క దగ్గర ఇన్ని కృష్ణులు ఉండి ఇంకా గోపికలు <laughs> ఇదిగో ఇవన్నీ కృష్ణులేనండి.
గోపికలు వచ్చి వెళ్తూ ఉంటారు అన్నమాట.
ఇదిగోండి. అంటే ఎందుకు అక్క ఇన్ని కృష్ణ కలెక్షన్?
అంటే డెకోర్ పర్పస్కి ఇప్పుడు కస్టమర్ వచ్చారనుకో, 10 మంది వస్తే 10 మందికి 10 రకాల టేస్ట్లు ఉంటాయి కదా. అందరి టేస్ట్లకి అకార్డింగ్ ఫినిషింగ్లు అనేవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. ఇట్లా ఉర్లీలు చూస్తే కనుక ఉర్లీలు అయినా కానీ ఇప్పుడు సేమ్ ఫినిషింగ్ ఉండదు, స్టోన్ వర్క్ డిఫరెంట్గా ఉంటుంది అట్లా.
ఓ ఇది మనం గ్రిల్ చేసుకోవడానికండి,
అవును, కాపర్ది ఇది, కాపరు.
కాపర్ గ్రిల్ చేసుకోవడానికి
ఇంక ఇది మనం బొగ్గులు వేసి పెట్టుకోవచ్చు. ఇంకా అన్ని ఇత్తడికి సంబంధించిన అన్ని రకాలు.
చిన్నది.
ఇక రాధాకృష్ణులైనా ఎప్పుడు ఉండేవే. ఒక పీస్ వెళ్తే దాని వారం మళ్ళీ పీస్ వచ్చి అక్కడ ఉండిపోతుంది అనమాట. ఇంక ఇవన్నీ దీపాల కలెక్షను.
దీపాలు మనము మెయిన్గా పెట్టుకోవడానికి డెకరేటివ్, అలాగే ఊదు వేసుకోవడానికి అన్నీ చాలా ఉంటాయి.
అన్నీ.
అండ్ పైన కాపర్ బిందె చూసారా, అందులో నైట్ నీళ్లు పట్టేసి పెట్టేస్తే పొద్దున్న మార్నింగ్ తాగడానికి బాగుంటుంది కదా అక్క.
ఇంకా చాలామంది ఏంటంటే ఇప్పుడు ఇట్లా ఆఫర్ ఉందని చెప్పినప్పుడు 500కి 50 రూపీస్ కదా వస్తుంది, మీ దగ్గర 50 రూపీస్లో కూడా వస్తువు ఉందా అని అడుగుతున్నారు. ఎందుకు ఉండదు 50 రూపీస్ చూపిస్తా ఉండమ్మా ఐటము. ఇదిగో మెయిన్ ప్రసాదము, గంధం కలుపుకుంటాం, తులసం దగ్గర 4 పంచదార పలుకులు పెట్టాలనుకో, అదే మిశ్రీ పలుకులు, అట్లా చక్కగా మీకు నచ్చింది.
దేవుడికి ప్రసాదం పెట్టుకోవడానికి 40 రూపీస్ 50 రూపీస్.
ఇప్పుడు అంటే మీరు 500 కొనుక్కుంటే దాన్ని బట్టి, 5000 కొనుక్కుంటే 500 వర్త్ వస్తుంది కదా.
ఇవి 90 రూపీస్ అండి, భలే క్యూట్గా ఉన్నాయి.
అట్లా ఇవన్నీ బౌల్స్. ఇంకా అభిషేకం స్టాండ్ అయితే ఇక అసలు మన దగ్గర ఒక హాట్ కేక్ అనమాట ఇది.
మామూలుగా ఇత్తడిలో వండాలంట, కంచులో తినాలి అంట, రాగిలో తాగాలంట.
అవును, కరెక్ట్ చెప్పారు.
సో ఇదిగోండి అభిషేకం బౌల్.
కంచులో మన దగ్గర కుక్వేర్ కూడా ఆల్మోస్ట్ అన్ని కడాయిలు ఇవన్నీ కంచులు, కంచులో.
ఇవన్నీ కంచి, కంచు కంచు కంచులో తినాలంటండి, రాగిలో వండుకోవాలంట. రాగిలో కూడా వంట చేసుకునేది కూడా అన్ని పూత పోసినవి ఉంటాయన్నమాట, కలాయి అంటారు.
కళాయి కళాయి
సో అవి సర్దేస్తే బాగుంటాయి అన్నమాట. ఇలా ఓపెన్ గా పెట్టినా నల్లగవ్వట్లేదు ఏంటక్క మీ దగ్గర?
అవి కంచు కదమ్మా, బ్రాస్ అయితే అవుతాయి. ఇప్పుడు చాలామంది నల్లగా అయిపోతున్నాయి అనేది ఒక కంప్లైంట్గా చెప్తారు. నల్లగా అయింది అంటే అది ప్యూర్ అన్నట్టు. నల్లగా అవ్వకపోతే ఆలోచించాలి, కానీ నల్లగా అయితే టెన్షన్ పడకండి ఇప్పుడు కూడా.
ఇవన్నిట్లో హ్యాపీగా మనం కుక్ చేసుకోవచ్చు. కానీ వండిన వెంటనే కడిగిన తర్వాత ఒక్క చుక్క కూడా నీళ్ళు ఉండకుండా మంచిగా తుడిచి ఆరబెట్టిన తర్వాత లోపల పెట్టేసుకుంటే ఏం నల్లగా అవ్వవండి.
అది
ఇదిగోండి
మెయిన్ అదైతే ఫాలో అవ్వాలి. ఇదంతా cookware, different different models, different different sizes. ఇందులో 5 సైజులు.
కాపర్ కోటింగ్ వచ్చి
ఇవి యాక్చువల్గా మనకి సర్వింగ్ పర్పస్ ఇట్లా
హోటల్స్లో కూడా తీసుకెళ్తారా అక్క మీ దగ్గర ఆర్డర్స్?
తీసుకెళ్తారు. మెయిన్ ఇంట్లోకే చాలా మందికి రిక్వైర్మెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు కలెక్షన్ అంతా ఒకటే దగ్గర దొరికితే కస్టమర్ కూడా హ్యాపీ. ఇవి టిన్ వెజిల్స్, ఇవి అయితే మోస్ట్లీ మార్కెట్లో చాలా తక్కువ దొరుకుతాయి. మన దగ్గర మంచి కలెక్షన్ ఉంది. అంటే ఇది ఒక దాంట్లో ఒకటి పెట్టున్నాయి, ఈ ర్యాక్ మొత్తం అదే. చూడ్డానికి కొంచెం ఉన్నట్టున్నాయి కదా,
లోపల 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 చాలా ఉంటాయి.
ఇవే బోళ్ళు అంత పర్చేసింగ్ అప్పుడు మాకు మంచి కొంచెం ఎక్స్పెన్సివ్ కదా మరి.
ఇది కాపర్ వాటర్ ఫిల్టరు.
అవును,
వెండి కలసాలు వస్తాయి కదా అష్టలక్ష్ములవి. సో ఇప్పుడు మనకి బ్రాస్లో వచ్చిందండి. అష్టలక్ష్మిలో అసలు సూపర్ ఫైన్ క్వాలిటీ అని చెప్పేసి ఇప్పుడు అసలు ఫేస్ కానీ చేతులు కానీ అన్ని డిజిటల్ ఫినిష్ లాగా ఎంత బాగుందో అసలు.
3D ఫినిషింగ్ లాగా
అమ్మవారు చక్కగా కూర్చొని కాళ్ళు కానీ పాదాలు కానీ
అంత డీటెయిలింగ్ చాలా బాగుంటుంది. ఇవి వెండిలోనే వచ్చాయి.
చేతులు కానీ ఫేస్ అన్ని
వెండిలో కూడా పూర్వం వచ్చినట్లు కాదు, ఇప్పుడు వచ్చే వెండిలో ఈ టైప్ వస్తుంది. ఇప్పుడు బ్రాస్లో కూడా చేస్తున్నారు.
అసలు క్వాలిటీ చాలా బాగుంటుంది. ఇవి బిర్యానీ చేసుకోవడానికైనా లేకపోతే పెద్ద పెద్దగా ఫ్రైలు ఏమైనా చేసుకోవడానికి అండీలు చాలా బాగున్నాయి.
హండి
అండ్ అందులో కూడా మనకి చిన్న సైజ్ దగ్గర నుండి ఇంత పెద్ద సైజ్ వరకు.
సాలిడ్. ఇది సాలిడ్ కాదు, ఇవేంటంటే లైట్ వెయిట్ వస్తాయి. కిందవి ఇవి సాలిడ్గా ఉంటాయి.
సో ఇక్కడ మీకు అష్టలక్ష్మిలు వద్దు అనుకుంటే ప్లేన్ కూడా ఉన్నాయండి. అది బుద్ధమొహం అక్క ఏమంట?
ఇది కూడా అష్టలక్ష్మిదే, కాకపోతే ఇట్లా ఊరికే డెకార్ పర్పస్ అన్నట్టు. మనం వాటర్ పోసి పెట్టుకోవచ్చు, కాకపోతే నీళ్లు పెట్టి కలిసి పెట్టడానికి పనికిరాదు, ఊరికే డెకార్ పర్పస్.
సో ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ కూడా అక్క వాళ్ళ దగ్గర చాలా చాలా ఆప్షన్స్ ఉంటాయండి, ఎప్పుడూ ఉంటాయి.
క్యారెట్
అలాగే పెద్ద పెద్ద హాల్లో మీరు డెకరేషన్ చేసుకోవడానికి ఇలా గంగాళాలు అంటారు కదా, అలా కూడా పెట్ట.
ఉర్లీలు, ఉర్లీలమ్మా, ఉర్లి ఉర్లి
మీరేమంటారు అక్క? ఉర్లి. మేము గంగాళాలు అంటాం అక్క.
ఉర్లి. ఇవి సాలిడ్వి. ఇట్లా లైట్ వెయిట్లో కూడా వస్తాయి. లైట్ వెయిట్ వచ్చినప్పుడు ఏంటంటే పైన ఇవన్నీ రావు, మనకి సింపుల్గా వస్తాయి.
ఆంజనేయ స్వామి అసలు మనకి దేవుళ్ళ ఐడల్స్ అందరివి ఉంటాయండి ఇక్కడ. సో ఇప్పుడు మనకి నవరాత్రులు కూడా వస్తున్నాయి కదండి, అమ్మవారిని నిలబెడతాము. దుర్గామాత అయినా లేకపోతే లక్ష్మీ ఐడల్స్ అయినా అమ్మవారిని పెట్టాలి అనుకుంటే బ్రాస్లో పెద్ద పెద్ద గుళ్ళల్లో కూడా తీసుకెళ్ళి అమ్మవారిని నిలబెడతారు. సో ఇక్కడ నుండి కూడా మీరు అమ్మవారిని తీసుకెళ్ళొచ్చు. లలితమ్మ విగ్రహాలను ఇప్పుడు మీరు చూస్తున్నారు.
అక్కడ లలితమ్మ చూసావా ఎంత బాగుందో, మకర తోరణంతో ఉన్నది, చాలా చాలా బాగుంటుంది ఫేస్.
భలే ఉంది. అలాగే ఇక్కడ బుద్ధులు ఉన్నారు. ఇది మనకి కుందన్లో ఉంది, మామూలుగా ప్లెయిన్లో కూడా ఉన్నారు.
దీపావళికి అవును కాపరే.
ఇది ఎప్పుడైనా ఇంట్లో బుద్ధులు ఉంటే ఆ ప్రశాంతతనే వేరు కదా.
<laughs> అవును.
ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇంట్లో కనిపిస్తే బాగుంటుంది.
ఇంకా ఇది
అలాగే
కొత్తగా వచ్చింది రాధాకృష్ణులు, ఇట్లా జూలా రాధాకృష్ణులు అనమాట. ఇందులో మనకి వినాయకుడు వస్తారు, ఇట్లాగే సేమ్ రాధాకృష్ణులు స్టోన్ వర్క్ తోటి కూడా వస్తుంది. ఇప్పుడు వాళ్ళకి ఫినిష్ ఇది నచ్చింది అనుకో, దీన్ని ఏ ఫినిషింగ్లో చేపించమన్నా చేపించిస్తాము.
సో ఇక్కడ చూసేసాం కదండి, పైన అంతా డెకరేటివ్ ఐటమ్ ఉంటుంది. ఒకసారి పైకి కూడా వెళ్దాం రండి. సో ఇక్కడ మనకి కంప్లీట్గా ఈ ఫ్లోర్ అంతా డెకరేటివ్ ఐటమ్స్ అండి. మీరు చిన్న చిన్న బొమ్మల దగ్గర నుండి ఫ్లవర్స్ కావాలి అన్నా, ఎలా సెట్ చేసుకోవాలి అన్నా, మీరు కొత్తగా పెళ్ళైన తర్వాత ఇల్లు సెట్ చేసుకోవాలి అన్నా, లేదా కొత్తగా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటికి తగ్గట్టుగా సెట్ చేసుకోవాలి అంటే చిన్న చిన్న ఫ్లవర్ వాజెస్ దగ్గర నుండి పెద్ద పెద్ద ఫ్లవర్ వాజెస్, అసలు ఇప్పుడు మార్కెట్లో ఏవి కొత్తగా వస్తున్నాయి డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడ ఉంటాయన్నమాట. వీటిపైన కూడా ఇందాక మేము చెప్పినట్టు ఆ 10% డిస్కౌంట్ వర్త్ మనం తీసుకోవచ్చు.
వర్త్ డిస్కౌంట్ ఉంటుంది.
ఇప్పుడు సపోజ్ వాళ్ళు 10,000 పర్చేస్ చేస్తే 1000 రూపీస్ వాళ్ళకి డిస్కౌంట్ వస్తుంది కనుక 1000 రూపీస్ వర్త్ ఏదైనా తీసుకోవచ్చు అట్లా.
అవును
ఈ వాజెస్ చూసామమ్మా, లాస్ట్ టైం నువ్వు వచ్చినప్పుడు ఇంత కలెక్షన్ లేదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి.
అవును, అప్పుడు కొంచెం తక్కువ ఉంటుంది. అండ్ ఎప్పుడైనా వచ్చినప్పటికి ఎప్పటికప్పుడు మారిపోతూనే ఉంటుంది అక్క.
<chuckles>
తులిప్స్ ఎంత బాగున్నాయో.
అవును, రియల్ ఫ్లవర్.
అది కాకుండా ఇక్కడ మెయిన్గా చెప్పుకోవాల్సింది కాస్ట్ ఐరన్ కోసం అక్క. ఇక్కడ చాలా ఉంటాయి అసలు కాస్ట్ ఐరన్.
అవును.
అక్కడ ఉంది డచ్ ఓవెన్ అండి. సో ఇలా డెకరేటివ్ ఐటమ్స్ చాలా ఉంటాయి. ఇటు సైడ్ అయితే నేను వెళ్ళనండి, ఎందుకంటే వెళ్ళినప్పుడల్లా మా యశు చిన్నపిల్లలాగా ఇది కావాలి అది కావాలి అని చెప్పి <laughs> మారం చేస్తూ ఉంటుంది.
<laughs>
కాస్ట్ ఐరన్ ప్యాన్స్ ఉన్నాయి.
ఇవి ప్రీ సీజనింగ్ అన్నీ.
ఇవి
మెయిన్ ఏంటంటే ఈ వేజెస్ అయితే మాత్రం మన దగ్గర ఒక హాట్ కేక్స్ అన్నమాట. ఇవి స్టాక్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి. లైట్ వెయిట్ ఉంటాయి అన్ని.
దాని మీద ఫ్లవర్స్ కూడా మన దగ్గరే ఉంటాయి, ఏవి కావాలంటే అది పేరప్ చేసుకోవచ్చు.
లైట్ వెయిట్ ఉంటుంది మెయిన్. ఎక్కడైనా గ్లాస్ టాప్ మీదైనా పెట్టేసుకోవచ్చు. <coughs>
ఒకసారి ఈ స్టూల్ చూడండి ఎంత ముద్దుగుందో. దీని మీద ఏదైనా ఫ్లవర్ వాస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
<chuckles> అది ఇంకా బుజ్జిది కూడా ఉంది అటు.
చిన్నవి కూడా ఉన్నాయా? అవును, ఇక్కడ ఉన్నాయి ఇంకా చిన్నవి. ఇలా టిష్యూ పేపర్స్ పెట్టుకోవాలంటే టిష్యూ బాక్సెస్ కూడా ఉన్నాయి మెటల్లో. లెటర్స్ పెట్టుకోవాలి అన్నా, కీ చైన్స్ పెట్టుకోవాలి అన్నా. సో దసరా అన్నా, బతుకమ్మ అన్నా, దివాళీ అన్నా ఒక్కొక్కరు ఒక్కొక్క టైంలో మనకి బొమ్మలు కొలువు పెడతారు కదా. కొండపల్లి బొమ్మలు చూపించకుండా ఈ వీడియో ఫినిష్ చేస్తే కనుక మేము కొంచెం ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
<laughs> వీళ్ళు తెలుసా అండి, వీడియో చేస్తున్నారు, మధ్యలో సంజమ్మ వచ్చింది.
రాక వెళ్ళి చూద్దాం. అదిగో ఎక్కువ మాట్లాడుతుందని చేతిలో కప్పు పెట్టాం.
సంజమ్మ వస్తే <laughs> చేతిలో కప్పు పెట్టా. సంజమ్మ వస్తే మధ్యలో యశు కెమెరా పక్కన పెట్టేసి హగ్గులు ఎక్కువయ్యాయి,
ఇద్దరు హగ్గులు ఎక్కువయ్యాయి. ఇప్పటి వరకు ఏమో కొంచెం మొహం మార్చుకొని ఉన్న యశు కిలకిల కిలకిల నవ్వేస్తుంది.
కిలకిల.
అక్క మనమేమో దివాళీ టైంలో బొమ్మల కొలువు పెడతాం అక్క. తమిళనాడు వాళ్ళు మా దగ్గర ఉన్నారు కదా, మా శివరామ్ సార్ వాళ్ళందరూ ఈ నవరాత్రులు మొత్తం పెడతారక్క.
అవును, సంక్రాంతికి కూడా పెట్టుకుంటారు.
కొంతమంది సంక్రాంతి కూడా పెట్టుకుంటారు.
ఇవి ఓన్లీ అంటే బొమ్మల కొలువు అనే కాదు, ఇప్పుడు ఎంగేజ్మెంట్కి, మళ్ళీ థీమ్ వైజ్ గృహప్రవేశానికి, ఇదిగో ఇది నీ పర్పస్, నీకు రిలేటెడ్.
ఎస్
సో ఇట్లా మన దగ్గర ఏంటంటే కాన్సెప్ట్ వైజ్ అకేషన్స్కి అన్ని రకాలుగాను ఉంటాయి.
అక్క, నేను మా మమ్మీ చిన్నప్పుడు స్టోరీ చెప్పేది, ఆ ముసలమ్మ ముసలాయన ఎక్కడున్నారక్క?
చెప్పావు లాస్ట్ టైం అక్కడున్నారు.
అక్కడున్నారు వాళ్ళు. సో ఇవన్నీ కొండపల్లి బొమ్మలండి, భలే కలర్ఫుల్ గా ఉంటాయి. అండ్ ఒకసారి తెచ్చి పెట్టుకుంటే ఎన్ని సంవత్సరాలైనా ఇలాగే మంచిగా మెయింటైన్ చేస్తే ఏం పాడవు.
అవును, మనం మెయింటైన్ చేసే దాన్ని బట్టి. ఇది ఏంటంటే ఆ యాంగిల్ ప్రాపర్గా చూసి సెట్ చేసుకోవాలి, చేస్తే ఉంటుంది.
అప్పుడే ఇట్లా ఇగో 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 అక్క.
వీళ్ళు తుడుస్తా ఏదో కదిలించి పెట్టేస్తూ ఉంటారు. సో దాని మూలంగా దానికి యాక్చువల్గా ఇప్పుడు సర్జరీ చేయాలన్నమాట. అందుకే
ఇప్పుడు మా చిట్టి తల్లి లాంటి వాళ్ళకి ఇలాంటి గిఫ్ట్ ఇస్తే చక్కగా ఆడుకుంటారు, హ్యాపీగా పెట్టుకోవచ్చు.
హ్యాపీగా. అవి Wall hanging.
కిచెన్లో అంటే ఇప్పుడు కాన్సెప్ట్ వైజ్ పెట్టుకుంటున్నారు కదా, అట్లా అన్ని రకాలుగా. ఇవి రాట్ ఐరన్. ఇప్పుడు శారీస్లో ఎట్లయితే హ్యాండ్లూమ్ని ప్రమోట్ చేయమని చెప్తామో సేమ్ ఈ ఐటమ్ కూడా అన్నీ చేత్తో తయారు చేసేది.
మేము వెయిట్ చేస్తున్నాం అక్క, ఇంకో కొత్త ఇల్లు కట్టుకొని అందులో ఇవన్నీ సెట్ చేసుకోవాలి.
కట్టుకోండి తొందరలో <laughs> కట్టుకోవాలి. మన హోమ్ డెకార్లో ఐటమ్స్ని ఎక్కడ ఏమొస్తాయి ఏంటనేది ముందే ప్లాన్ చేసుకుంటే చేసుకోవచ్చు.
అన్నీ ఇస్తే ఇంకా
ఉద్దేశం ఉందా?
చూపించాలే కానీ ఒక వీడియో సరిపోదండి, చాలా చాలా ఉంటాయి. సో మరి చూసారు కదా, కిందంతా బ్రాస్ చూసారు, పైన అంతా డెకరేటివ్ ఐటమ్స్. ఇదిగోండి, ఇది మెటల్.
ఇవన్నీ హ్యాండీక్రాఫ్టేరా, మొత్తం చేత్తో చేసేవి.
యా అవును, ర్యాబిట్, ఇది క్యారెట్ తిన్నాను. చలో మరి బాయ్ బాయ్, మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Take care, bye.